Hello all, welcome back to my channel Telangana రుచులు అండి. సో ఈరోజు మా మమ్మీ బర్త్డే కదా, సో అందులో సాటర్డే వచ్చింది కొంచెం, అందుకనేసి వెజ్లోనే veg dum బిర్యాని అయితే చేద్దాం అనుకుంటున్నాను. నేను నేను నా రెసిపీ ఇది. సో veg dum బిర్యాని అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం అయితే నేను ఇది చూపిమా, దానికోసం నేను ఆలు, క్యారెట్, ఫ్రెంచ్ బీన్స్, ఇదండి కొంచెం మిల్ మేకర్ అండ్ ఇది డ్రై మసాలాస్, కసూరి మేతి, ఇది ఆనియన్స్, పచ్చిమిర్చి. ఆనియన్స్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం పెట్టుకున్నాను అనమాట నేను. అండ్ ఇదేమో ఫ్రెష్గా దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. సో ఇప్పుడైతే వాటర్ పెట్టుకున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసుకున్నాం సెమీ బాయిల్డ్ అవ్వడానికి. కొంచెం సెమీ బాయిల్ అయితే సరిపోతుందండి, మొత్తం ఓవర్ కుక్ అవ్వాల్సిన అవసరం లేదనమాట దీనికి. చెప్పు. సో ఇదండి మిల్ మేకర్స్, కొన్ని వేసుకుంటున్నాను, ఎక్కువ వేయట్లేదు అనమాట. ఇప్పుడు ఏమని చెప్పిన. సో ఆఫ్ చేసేసుకున్నాను. ఇలా ఇలాగా వాటర్ లేకుండా తీసేసి ఒక దాంట్లోకి అయితే తీసుకుందాం. సో ఇదండి, ఇవైతే తీసేసుకున్నాను వెజిటేబుల్స్. ఇదండి సెమీ బాయిల్డ్ అనమాట ఇవన్నీ. సో ఈ వాటర్ ఏంటంటే పడేయకుండా రైస్లోకి అయితే ఇవే వాటర్ అయితే యాడ్ చేసుకుంటాం, ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదా. సో ఇవే వాటర్ అయితే వాడతాను అనమాట మళ్ళీ రైస్లో. సో ఇదైతే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆయిల్ అనమాట, కొంచెం తక్కువనే వేసుకున్నాం చాలు.
అందులో కొంచెం సాల్ట్. ఆయిల్లో సాల్ట్ వేయడం వల్ల రెండు బెనిఫిట్స్. ఒకటి ఏంటంటే
అమ్మ అట్లాంటి చిట్కలు నువ్వు చెప్పమ్మా, నాకు తెలియవు నిజంగా.
రెండు బెనిఫిట్స్ రెండు బెనిఫిట్స్ ఏంటంటే తొందరగా ఫ్రై అవుతాయి, ఆయిల్ పట్టుకోదు, తొందరగా క్రిస్పీగా వస్తాయి.
చెప్పు
ఇదిగోండి వేసి
కొంచెం.
కాగింది కాగింది ఆయిల్ కాగింది.
సో ఇదండి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాం ఇప్పుడు.
దూరం దూరం పెట్టు.
నా స్టైల్లో veg dum బిర్యాని ఎట్లా వస్తుందో చూడండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వనిద్దామండి, క్రంచీ, కొంచెం క్రంచీగా వచ్చేంత వరకు.
ఇదిగోండి ఫ్రై అయిపోయినాయి, కొంచెం ఎక్కువ ఫ్రై అయినాయి అంతే. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్. ఇదండి ఇప్పుడు మనం రైస్ బాయిల్ చేసుకున్నాం. అందులో ఒక స్పూన్ ఆయిల్ నెయ్యి వేసుకొని ఇప్పుడు వాటర్ వేసుకుందాం.
నెయ్యి చెప్పు.
ఇదిగోండి, రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు కాబట్టి ఇప్పుడు మూడున్నర, ఎందుకంటే ఇది బాస్మతి రైస్ కాబట్టి మూడున్నర. హాఫ్ అయ్యి చాలు. అందులో కొంచెం సాజీరాయి,
మసాలాస్ అన్నీ
ఇదండి సాల్ట్ కొంచెం, కొంచెం సాల్ట్,
మళ్ళీ మనం అన్నంలో కలపమండి. సో ఇప్పుడు ఒకసారి చూసుకొని వేసేసుకోండి.
ఇంకా
ఇదండి హోల్ గరం మసాలా మొత్తం వేసేసుకుంటున్నాను.
హోల్ గరం
అందులో కొంచెం మిరియాల పొడి కూడా, మిరియాలు వేయకుండా మిరియాల పొడి అయితే వేసుకున్నాను అనమాట. సో ఇదండి, ఇది ఒకసారి కలిపేసుకుందాము. ఇది అయ్యేలోపు మసాలా అయితే చేసుకుందాం మనం.
నెయ్యి ఆఫ్ చేయి.
ఇందులో పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి రెండు. ఇందాక మర్చిపోయా చెప్పడం, అందుకోసం అని.
సో ఇదండి, వాటర్ అయితే బాయిల్డ్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాం.
రైస్
నువ్వు వెయ్యి కనబడుతుంది కానీ.
బాస్మతి రైస్ అయితే వాష్ చేసి పెట్టుకున్నాను కదా, అది వేసేసుకుంటున్నాను.
సో ఇదండి, దీన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ చేసుకో.
రైస్ కూడా సేమ్ అండి, ఎక్కువ కుక్ అవ్వద్దు. సెవెంటీ పర్సెంట్ ఇంకా నెక్స్ట్ నైంటీ పర్సెంట్ టూ లెవెల్స్లో అయితే కుక్ చేసుకోవాలన్నమాట.
సో ఇదండి, ఇప్పుడు ఇందులో అన్నీ మిక్స్ చేసుకుందాం.
మసాలాస్ అయితే మిక్స్ చేసుకో.
వెయ్యి
బాయిల్డ్ వెజిటేబుల్స్, దీంట్లో కొంచెం పసుపు,
చాలు చాలు.
ఓకే. నెక్స్ట్ ఇందులో కొంచెం గరం మసాలా, దీంతోనే షాహీ జీ బిర్యానీ మసాలా, అండ్ దీంట్లో కొంచెం ధనియా అండ్ జీరా పౌడర్ అండి. అండ్ ఇది కొంచెమే కారం, ఎక్కువ వేయట్లేదు, జస్ట్ కొంచెం. రెండు పచ్చిమిర్చి, అండ్ దీంట్లోనే కొంచెం కసూరి మేతి దీంట్లో నలుపుకొని వేసేసుకున్నాము.
ఒకసారి ఇక్కడ రైస్ ఉడుకుతుంది,
ఇలా నలుపుకొని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది అనమాట కసూరి మేతిది. సో ఇలా నలుపుకొని వేసుకున్నాం. అండ్ దీంట్లోనే కొంచెం బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాం. ఇదండి బిర్యానీ ఆకు, ఫ్రైడ్ ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. ఓకే, ఇవి మొత్తం ఒకసారి కలుపుకొని తర్వాత పెరుగు అయితే వేసుకుందాము.
రైస్ కలుపు.
స్టవ్ తక్కువ చేయకు, ఎందుకంటే నానుతుంది అన్నం మళ్ళీ.
ఎక్కువ
ఉప్పు వేసినావా?
ఒకసారి ఇలా వేస్తున్నా, ఇంకా వేయలే, ఇంకా అన్నీ వేసేటివి. సో ఒకసారి ఇలా కలిపేసుకుంటున్నా మసాలా, ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ ఒకసారి ఇలా కలిపేసి దాని తర్వాత ఇందులో ఇప్పుడు
ఇదండి కొంచెం సాల్ట్. అన్నం వేసినావు కదా కొంచెం.
ఇందులో కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు పెరుగు పెరుగు వేసేసుకొని ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకొని కలిపేసుకుందాం.
ఇప్పుడు ఇందులో రైతా, పెరుగు అక్కడ ఉంది, అక్కడ ఉంది.
కొంచెం ఒక హాఫ్ నిమ్మకాయ సరిపోయింది. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకుందాం మనం. వెజిటేబుల్స్కి మొత్తం పట్టాలన్నమాట ఇది మసాలా, ఇలా గ్రేవీ గ్రేవీ. సో ఇదండి బిర్యానీకి అయితే ఇది తీసుకున్నాను నేను, పెద్ద రైస్ కుక్కర్. సో ఇప్పుడైతే రైస్ వితౌట్ వాటర్ ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా పైన ఒక లేయర్ వేసేసుకోవాలి ఫస్ట్.
ఇంకొంచెం.
అండి ఇలా ఫస్ట్ ఒక లేయర్ వేసేసుకున్నాక ఇప్పుడు ఇది మసాలా కలుపుకున్నది ఉంది కదండి వెజిటేబుల్స్, అదైతే వేసుకుంటున్నాను.
ఇందులో ఏంటంటే కొత్తిమీర లేదు, కొత్తిమీర అయిపోయింది. రేపు ఎట్లాగో సండే కదా అనేసి లేదు. వేసి మొత్తం వేసి
మళ్ళీ రైస్ వేస్తాను. నేను రైస్లోనే నేను తీయట్లేదండి మసాలాస్, అంత ఎక్కువ కూడా ఏం వేయలేదు కదా, ఆల్మోస్ట్ అన్ని పౌడర్స్లోనే వేసేసాను కాబట్టి ఏం తీయట్లేదు.
మొత్తం ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా చూద్దాం, మొత్తం వేసుకున్నాక చూద్దాం. ఇదండి మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వేయించుకున్న ఆనియన్,
ఆనియన్
దాంట్లో కొంచెం నెయ్యి అన్న ఆయిల్ అన్న, ఆనియన్ వేయించుకున్న ఆయిల్ బాగుంటుంది. కడాయి దగ్గర తీసుకో.
వదులు, నేనేస్తా. ఇదండి, ఇప్పుడు ఇది కొంతసేపు దమ్ముకు పెట్టుకోవాలి కదా.
వేయాలి.
ఈమె కొత్తిమీర గురించి ఉరికింది, అది షాప్ బంద్ ఉంది, ఆయాసపడుతుంది బిడ్డ. ఇప్పుడు ఏంటి ఇంకా కలరా? వద్దొద్దు, నాన్న తిన్నాడు.
ఎస్,
సో ఇదండి, కొంచెం జిలేబీ కలర్ వేస్తుంది.
ఫుడ్ కలర్
చాలు చాలు చాలు.
అయిపోయింది కూడా.
ఇప్పుడు దీన్ని దమ్ము పెట్టేస్తాయి.
ఎస్, ఇప్పుడు దీన్ని దమ్కి పెట్టేస్తాను. బట్ దమ్కి పెట్టే ముందు
మనం అప్పుడు తీసుకున్నాం కదా వాటరు, రైస్
వెజిటేబుల్స్ బాయిల్ చేసిన వాటర్ ఉంది కదా, సైడ్ నుంచి ఇలా వేసేసుకోవాలి.
కొంచెం సైడ్లో పొంటి.
ఎందుకంటే వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే అడుగంటదు, అండ్ ఆల్సో దీని ఫ్లేవర్ సపరేట్ వేరే ఉంటుంది కాబట్టి బాగుంటుంది అనమాట. చాలండి, కొంచెం మిడిల్లో కూడా వేసుకుంటున్నాను, చాలు.
ఇప్పుడు ఎంత ఫైవ్ మినిట్సా?
ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దమ్కి పెట్టేస్తాను నేను ఇది.
ఫిఫ్టీన్ మినిట్స్ ఉండదులే కానీ సిమ్లో అది కూడా
ఒక టెన్ మినిట్స్ ప్రెషర్ పోకుండా ఫుల్ దమ్ పెట్టేస్తాను.
మొత్తం అయ్యాక చూద్దాం. సో ఇదండి, దీన్ని ఒక టెన్ మినిట్స్ ఇలా వదిలేద్దాం దమ్ముకు పెట్టి. ఈలోపు కర్రీకి రెడీయా?
కర్రీ చేద్దాం.
సాలన్ చేస్తుంది, ఇది రెడీ చేసుకుందాం.
సాలన్ బిర్యానీ సాలన్
సో ఇదండి, వన్ సైడ్ అయితే రైస్ అవుతుంది, ఒక సైడ్ ఏమో ఏం చేసి సాలన్ చేస్తుంటాను.
సాలన్ బిర్యానీ సాలన్.
ఇదండి దాంట్లో కావాల్సినవి
పుట్నాలు, కరివేపాకు, కొంచెం ఆనియన్, ఇదేమో చింతపండు రసం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండ్ ఇది వాటర్ వేస్ట్ చేయనండి, ఇందులో యాడ్ చేసేస్తాను, బాగుంటుంది. అండ్ దీంతో పాటు కొంచెం పచ్చిమిర్చి అండ్ నువ్వులు.
అండ్
ఫస్ట్ పుట్నాలు అండ్ నువ్వులు అయితే వేయించుకోవాలన్నమాట. సో ఇదండి పుట్నాలు అండ్ ఇందులోనే నువ్వులు కూడా వేసేసుకుంటాను.
ఇదండి పుట్నాలు, నువ్వులు చాలు. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి,
ఇవి కొంచెం తర్వాత మిక్సీ పట్టాలి.
కొంచెం దోరగా వేగాలి. సో ఇదండి, ఇది ఇవి వేగిపోయాయి కదా, ఇవి చల్లారి మిక్సీకి పట్టుకుందాం. చల్లారిన తర్వాత ప్లేట్లో వేసుకొస్తాను.
సో దీంతోనే మెయిన్ ప్రాసెస్ అంతా ఉండేది సాలన్కి.
ఇది కొంచెం చల్లారినాక మిక్సీకి పడదాం.
ఓకే,
సో ఇదండి, రైస్ అయితే అయిపోయింది. ఇద్దరు మీద పడుతుంది.
ఇదండి రైస్ అయితే అయిపోయింది మొత్తం. ఇదండి
మంచి దమ్ బిర్యానీ అయితే కంప్లీట్ అయిందనమాట, veg dum బిర్యాని.
దమ్ అయిపోయింది. ఇదండి.
సో ఇదైతే ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాము, తీయకుండా కొద్దిసేపు. ఇప్పుడు ఫ్లేవర్ అనేది బాగా పట్టిద్ది అనమాట దానికి. సో ఇదండి ఓవరాల్ రైస్ అయితే ఇలా వచ్చిందనమాట. తర్వాత కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకుంటాను కర్రీ అయిపోయేదాకా. తర్వాత ప్లేటింగ్ చేసేటప్పుడు చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది.
సో ఇదండి నువ్వులు పుట్నాలు ఇప్పుడు మిక్సీ పడదాం. ఇందులోనే కొంచెం కొబ్బరి పొడి, కొంచెం ధనియాలు, ఇంకా ఇంకేం వేస్తాం, కొంచెం కొబ్బరి పొడి, చాలు. అది ధనియాల పొడి వేసేసి, అందులోనే జీరా ధనియాల పొడి ఉంది కాబట్టి అదేనా చూసుకో, కంగారు పడకు జర. వేసి ధనియాల పొడి.
అండ్ జీరా అండ్ ధనియా సపరేట్ సపరేట్.
ఇదండి వన్ సైడ్ అయితే ఆయిల్ వెయిట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో
ఆనియన్,
ఆనియన్ వేస్తుంది. నెక్స్ట్
పచ్చిమిర్చి, నెక్స్ట్ కరివేపాకు, ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకుంటాను. ఇది సింపుల్ అండ్ ఈజీ అండి, ఎక్కువ టైం టేకెన్ ఏమి ఉండదు. వన్స్ అన్నీ ఒకసారి రెడీగా ఇలా పేస్ట్ అయిపోతే
ఇదండి మిర్చి అయిపోయింది. ఇది కాంటెంట్ టైప్ తెలుసా, కాంటెంట్ టైప్. సో ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిగడ్డ పేస్ట్.
పేస్ట్ పేస్ట్ అండి,
ఈ ఎండ మాత్రం విపరీతంగా ఉంది అమ్మో.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేసుకున్నాను. దీంట్లోనే కొంచెం పసుపు, ఇదండి కొంచెం పసుపు,
పసుపు కలుపు కలుపు, లిటిల్ బిట్ సాల్ట్ సాల్ట్ salt. పోయి పెద్ద ఫోన్ ఎంత బరువు ఉంది తల్లి, పెయిన్ వస్తుంది.
మొత్తం కలుపుకుందాం ఒకసారి. అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయేదాకా ఒకసారి ఫ్రై అవ్వాలన్నమాట. ఇది
ఇదండి వంట చేస్తున్నది పూజిత గారు.
నేనే మా మమ్మీ కూతుర్ని.
అదే ఎవరు వచ్చి
ఇట్లా
చూడు.
ఏదో
మీరు చేసుకొని గ్రేవీ వరకు నా చేత చేపించడం ఏంది సోని?
ఇదండి ఇప్పుడు మధ్యలో కర్రీ నేను చేసి
ఫర్ your kind information, ఇప్పుడు బెల్లు కొట్టింది మా నాన్ననే, లైవ్లో రికార్డ్ అయింది కూడా అది, బెల్ ఎవరు కొట్టిరని.
ఇప్పుడు కర్రీ చేస్తాను వచ్చేసింది అనమాట.
ఈ మధ్య ఒక్కసారి కర్రీ చేయటం వల్ల ఇక రోజు టేస్ట్ బాగుందనేసి నన్నే చేపి
చేయమంటున్నారా?
నా టేస్ట్ కోసం చూస్తున్నారు కుటుంబం అంతా తినాలని మీకు బాగా ఇష్టంగా ఉంది. సరే ఇవాళ చేస్తున్నా, మళ్ళీ వన్ ఇయర్ వరకు నన్ను అడగొద్దు. ఇవాళ నీ బర్త్డే కాబట్టి స్పెషల్గా చేసి పెడుతున్నా సుశీల, తిను. మళ్ళీ వన్ ఇయర్ వరకు నన్ను కిచెన్లోకి రాను.
ఏందో ఇదండి కారం ఇంకొంచెం బస్ చాలు చాలు, ఇంకేమయ్యద్దు.
కొంచెమే చాలు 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 నాన్న.
సార్
సాల్ట్ వేసేసినాం ఆల్రెడీ. వేయి కలుపు, కలిపి ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదా
తెలుసు, నాకు తెలుసు. నా ఫ్యాన్స్ ఏమనుకుంటారు, నాకు చేత కాదనుకుంటారు.
పోయి ఇదండి. ఇప్పుడు చింతపులుసు వేసుకున్నాం కదా.
నేను
ఇది చింతపులుసు అండి, వాటర్
నేను చేసి పెడతా, తిని టేస్ట్ చెప్పండి, అంతేగాని మీరు పక్కన ఉండేసి నాకు ఒకటొకటి అంటే నాకు కోపం వస్తుంది.
నిజంగా ఫస్ట్ నుంచి చేసిన వాళ్ళకి అంత కోపం రాదు. సాల్ట్ కొంచెమే సాల్ట్, బస్ చాలు.
సాల్ట్ వేసేసుకున్నాం కదండి. ఇది ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలన్నమాట.
ఇప్పుడు
ఆయిల్ అంతా అదే పైకి వచ్చేసిద్ది. అప్పటి వరకు మనం ఏం చేయొద్దు దీన్ని.
దగ్గరకు అవుద్ది.
కుకింగ్ నువ్వు చేస్తున్నావు, నేను చేస్తున్నాను సోని.
నేను నేను
మీరు మాత్రం బుధాలకు ఎత్తుకుంటారా.
సో ఇదండి వన్ సైడ్ అయితే కర్రీ అవుతుంది కదా, ఇప్పుడు వన్ సైడ్ రైతా కొంచెమే ఓన్లీ
ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేసేసి
సాల్ట్
సాల్ట్ వేసేసి కొంచెమే వాటర్ వేసి కలిపేసుకుంటే అయిపోతుంది. నార్మల్ రైతానేనండి, కుమ్మరి రైతా.
సాల్ట్
ఇది ఇప్పుడు కలిపేసుకుందాం.
అమ్మాయికి ఏదో వచ్చింది చేస్తుంది అంతే, పాపం కష్టపడి అంత పర్ఫెక్ట్గా నేర్చుకొని, అది కాదండి సీనియర్ కాదు, ఏదో ఇప్పుడిప్పుడే నేర్చుకొని చేస్తుంది. ఏదైనా మిస్టేక్ ఉంటే అది ఇలా అలా అనుకోకండి.
ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం.
వాటర్
ఎక్కువ వేయట్లేదండి, జస్ట్ కొంచెం.
ఈ రైతా అయితే మెయిన్ వాళ్ళ నాన్నకి. బస్ చాలు చాలు చాలు, మరి పల్చగా ఉంటే బాగుంటుంది.
ఇలాగా. సో రైతా అయితే అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది. కొత్తిమీర ఉంటే బాగుంటుంది, కానీ కొత్తిమీర ఒకటే మైనస్ అయిపోయింది ఈరోజు.
బయట కూడా ఎక్కడ దొరకలే కొత్తిమీర నాకు. సో ఇదండి
రేపు సండే కాబట్టి ఈరోజు షాపులన్నీ ఉండవు, పక్కన పెట్టేసి కర్రీ.
అయిపోయింది రైతా.
సో ఇదండి కర్రీ కూడా అయిపోయింది, మొత్తం దగ్గరకు వచ్చేసింది.
కొంచెం ఒక టూ మినిట్స్
అవసరం అయిపోయింది. ఇదండి ఎంతే ఉండాలి. సో ఇదండి కర్రీ అయిపోయింది, రైతా అయిపోయింది, రైస్ అయిపోయింది.
ఇలా ఆయిల్ రావాలన్నమాట.
సో మొత్తం హాఫ్ అన్ అవర్ లోపే అయిపోయింది రైస్ రైతా అన్నీ. ఇప్పుడు మనం ప్లేటింగ్ చేసుకుందాం. సో ఇదండి ఒక సైడ్ నుంచి ఇలా మొత్తం అప్ అండ్ డౌన్ చేసుకోవాలి.
ఇలా మొత్తం ఒకసారి తీస్తే ఇదండి మసాలా
షఫుల్ షఫులా
ఇలా కలిపేసుకోవాలి మొత్తం. రైస్ కూడా బాగా వచ్చింది ఇదండి,
పుల్లలు పుల్లలుగా వచ్చును. సో ఇదండి veg dum బిర్యాని అయితే అయిపోయింది. దానికి సైడ్కి సాలన్ and raita.
with raita and onion.
ఇదో Half an hour నా కూతురు చాలా కష్టపడింది నా గురించి ఈరోజు నా బర్త్డే అనేసి. నేను మాత్రం ఏం టచ్ చేయలేదు, మొత్తం తనే చేసింది. ఆ పర్సన్ ఎవరో చూస్తారా? ఇదండి తనే మొత్తం చేసింది తనే.
సో మా మమ్మీ బర్త్డే కాబట్టి రెస్ట్ ఇచ్చి కుకింగ్ అయితే నేను చేశాను అనమాట ఈరోజు. సాటర్డే కాబట్టి వెజ్తోనే
బర్త్డే అన్న ఆమె ఎట్లా చూసారా, పిచ్చి అమ్మలాగా ఉంది.
సాటర్డే కాబట్టి వెజ్తోనే మొత్తం కంప్లీట్ చేశాము. కావాలంటే రేపు with raita and onion.
Salan and raita. ఇదో Half an hour నా కూతురు చాలా కష్టపడింది నా గురించి ఈరోజు నా బర్త్డే అనేసి. నేను మాత్రం ఏం టచ్ చేయలేదు, మొత్తం తనే చేసింది. ఆ పర్సన్ ఎవరో చూస్తారా? ఇదండి తనే మొత్తం చేసింది తనే.
సో మా మమ్మీ బర్త్డే కాబట్టి రెస్ట్ ఇచ్చి కుకింగ్ అయితే నేను చేశాను అనమాట ఈరోజు. సాటర్డే కాబట్టి వెజ్తోనే
బర్త్డే అన్న ఆమె ఎట్లా చూసారా, పిచ్చి అమ్మలాగా ఉంది.
సాటర్డే కాబట్టి వెజ్తోనే మొత్తం కంప్లీట్ చేశాము. కావాలంటే రేపు మళ్ళీ ఏదైనా పార్టీ చేసుకుంటాం అన్నమాట.
రేపు సండే కాబట్టి రేపు ఏదైనా నాన్ వెజ్, కానీ నాన్ వెజ్ అంత ఇంపార్టెన్స్ ఏం లేదు. సో ఇదండి
సో నెక్స్ట్ టైం ఎప్పుడన్నా మీకు ఎగ్ బిర్యానీ అయితే చేసి చూపిస్తాను నా స్టైల్లో.
ఇదండి. సో ఇది ఇదండి అయిపోయింది, ప్లేటింగ్ అయితే అయిపోయింది. ఫోటో తీసుకుందాం ప్లీజ్. ఇప్పుడు మీ నాన్న దగ్గర తీసుకెళ్ళేది. సో ఇదండి కంప్లీట్ అయిపోయింది. Thank you.
ఆహా, చాలా బాగుంది.
ఎట్లుంది, బాగుందా? ఏంటిది ఇది? దమ్ బిర్యానీ.
అయినా కర్రీని నేనే తినేసి వా సూపర్ అంటాం కరెక్ట్గా స్వామి, నువ్వు తిని చెప్పు.
సర్లే, అట్లా అనుకోవడమే.
ఆహా,
ఓకే అండి, thank you. ఈరోజు అయితే నా కూతురు చే- నా
చాలా బాగుందండి. నేను తొందరగా బిర్యానీ తిన్ను, నాకు ఇష్టం ఉండదు. కానీ హోమ్ మేడ్ బిర్యానీ అంటే ఈ న్యాచురల్ మసాలాతో చాలా టేస్టీగా ఉంది.
నా అసలు ఏమీ లేదు.
అండ్ నేను తింటున్నా, మీరు కూడా తినండి.
Thank you అండి.